రైతులకంతా నమస్తే అన్న. ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి చిప్పిలి గ్రామము. రైతు పేరు వచ్చేసి రమణారెడ్డి. వాళ్ళ సొంతూరు వచ్చేసి కాటూరుపల్లి. రైతు సొంత ఊరు వచ్చేసి కాటూరుపల్లి అంట. ఆయన పేరు రమణారెడ్డి. ఇప్పుడు వచ్చేసి టమాటా సాగు అనేది వారం క్రితం అయితే నాటు జరిగింది. మొత్తం వచ్చేసి రెండు ముక్కాలు ఎకరా చెట్టు అయితే ఆడ చ- కొన్ని కొన్ని చనిపోయినాయి, మళ్ళీ నాటినాడు. మీరు చూడొచ్చు, అక్కడ చనిపోయినది కన్నా. మొత్తం వచ్చేసి రెండు ముక్కాలు ఎకరా. రైతు వచ్చేసి ఆ మానకాడే ఉన్నాడు. జూమ్ చేస్తా చూడండి, కనబడలేదే. ఆయన షెడ్లో ఉన్నట్లున్నాడు. సరే, ఆయన కాంటాక్ట్ నెంబర్ లాస్ట్లో ఇస్తాను, కావాల్సిన తెలుసుకుందరు. మొత్తం రెండు ముక్కాలు ఎకరా. ఇక్కడ చిప్పిలి గ్రామంలో కన్నా నాట్లు అనేది భారీగానే వేశారు. ఇప్పుడిప్పుడే అంత ఇప్పుడిప్పుడే నాటు అనేది జరుగుతున్నాయి. దో రైతు అక్కడ ఉన్నాడు చూడండి. మొత్తం రెండు ముక్కాలు ఎకరా. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. నా మొబైల్ నెంబర్ వచ్చేసి seven two five nine double zero one three six seven. తెలుగులో చెప్తాను చూసుకోండి, ఏడు రెండు ఐదు తొమ్మిది రెండు సున్నాలు ఒకటి మూడు ఆరు ఏడు. ఇంకా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.